At home watching movies and whatever the cricket at home. But నేను 2011లో ఒక ఆడిట్ యూకేలో చేసినప్పుడు, ఎప్పుడైతే సెలవు వచ్చిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే అప్పుడు దాకా బాగు చేసిన పేషెంట్ మళ్ళీ సున్నాకి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడి నుంచి రావడం అనేది తెలిసేది. సో దాంట్లో ఆడిట్ చేసినప్పుడు పండగలు వచ్చినప్పుడు కానీ శని ఆదివారాలు వచ్చినప్పుడు కానీ పేషెంట్స్ బాగా సిక్ అవుతూ ఉంటారు, ఎందుకంటే సీనియర్ డాక్టర్స్ ఉంటారు కాబట్టి. సో సీనియర్ డాక్టర్స్ వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ తోటి వాళ్ళు చేసే ట్రీట్మెంట్ ఆన్ గోయింగ్ ఉన్నప్పుడు, సో ఎప్పుడైతే వార్డ్ కాల్స్ ఉన్నప్పుడు నేను సో మళ్ళీ వెళితే అక్కడ మళ్ళీ మొదటి నుంచి పేషెంట్ని ముందుకు తీసుకురావడము అనేది ఉండేది. నేను చిన్నప్పటి నుంచి బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయింది ఏంటంటే, నేను ఏది ముట్టుకున్నా ఏది చేయాలన్నా కానీ గొప్పగా చేయాలని నేను బిలీవ్ చేస్తుంటాను. సో అలా అదే విషయంలో పేషెంట్స్ కూడా నేను I want give the best care. ఇక్కడే కాదు, యూకేలో I have provided the best care and heart touching care. ఒక మెడిసిన్ అనేది ఒక ఆర్ట్. ఓకే, ఎంతోమంది శిల్పులు ఉంటారు, కానీ కొన్ని శిల్పాలు మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంటారు. ఎంతోమంది ఆర్టిస్టులు ఉంటారు, కొన్ని ఆర్ట్స్ ఈ రోజు కూడా కొన్ని వందల సంవత్సరాలైనా we put them in the museum and then we use it. So వాళ్ళు ఏం చేశారు? Because they love the work. If you love your work, there is never an end or the day that you need to take off. అది నా బిలీఫ్. అండ్ నేను మెడిసిన్ అనేది ఒక ప్రొఫెషన్గా అయినా కానీ, but it's more than that, it's my heart. So ఇది నాకు మూడేళ్ళ నుంచి, మూడేళ్ళగా ఉన్నప్పుడు మా నాన్న నాకు నేర్పిన నీతులు ఇవి. ఆ రోజు నుంచి నేను గొప్పగా డాక్టర్ అవ్వాలని, అదే విదేశాల్లో ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో చదవాలని. అప్పుడు నేను ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ ఇండియాలో ఉందనుకున్నాను ఆ ఏజ్లో. బట్ ఆ కళను కూడా పూర్తి చేయాలని చెప్పి యూకే వెళ్ళటం 22 సంవత్సరాలు ఉండటం జరిగింది. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే మెడిసిన్ అనేది ఒక ఆర్ట్ అని నేను చెప్తున్నాను. ఆర్ట్ అని ఎందుకని చెప్తున్నాను అంటే, ఒక డయాగ్నోసిస్ చేయటమో లేకపోతే ఏదో తీసుకురావడమో చేయటమో అనేది కాదు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకరితో ఒకరు ఫోన్లో మాట్లాడుకోవాలంటే చిన్న నోకియా ఫోను నెంబర్లు ఉండేది ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కటి right from transaction to everything, watching movies to everything, అన్నీ ఒక ఫోన్లో పెట్టాలి అని ఒక ఆలోచన యాప్లోకి వచ్చింది. So he has done it. So when you start loving things, you transform the care of different experience. నాకు ఈ పేషెంట్ తాలూకా వాళ్ళ మదర్ని తీసుకున్నారు, మదర్ అండి.
మదర్.
సో వాళ్ళ అత్తగారు మదర్. సో వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు. ఎంత ఏజ్ తెలియదు నాకు,
50.
54.
54. సో గాల్ బ్లాడర్ సర్జరీకి వచ్చారు ఇక్కడికి. సో మీరు మా దగ్గర రావాలని ఎందుకు అనిపించింది?
జనరల్లీ నేను నార్మల్గా పెయిన్ ఎప్పుడైతే పెయిన్ అన్నారో generally we use it search in Google based on the review, ఎంతమంది రివ్యూ ఉంది, ఎలా చూసారు అనేది కింద కమెంట్స్ చూసి వస్తాం.
అమ్మా
బట్ ఫస్ట్ ఇనీషియల్గా ఒక నియర్ బై Kukatpally లోనే వేరే హాస్పిటల్ చూసాం వచ్చి. లేదు ఎందుకో ఒక్కసారి the positive vibe ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, త్రూ రివ్యూ వచ్చిందో మీకు పాజిటివ్ వైబ్ వచ్చినాయా?
రివ్యూస్ కూడా చాలా వరకు మీవి చాలా పాజిటివ్గా ఉంటాయి.
లేవమ్మా, చాలా మంది
లే
లేదు సార్.
అంటే నెగిటివ్ Targeting people are there.
లే లే Apart from negativity as well as positivity కూడా అంతే ఎక్కువ ఉంది యాక్చువల్లీ. Then based on అవును.
కొంతమంది ఇక్కడ అది ఒక మంచి పాయింట్ చెప్పారు రివ్యూస్ గురించి. I'm sorry to say this, I'm very very negative about this one. నేను వెంకటేశ్వర స్వామికి రివ్యూస్ ఎన్ని ఉన్నాయని చెక్ చేశాను ఆన్లైన్లో. తర్వాత మొన్న ఒక మంచి పేషెంట్ ఒక ఆవిడ వచ్చారు, ఆమె పేరు తనమ్మ ఏదో ఉందన్నమాట. అంటే నాకు కొద్దిగా క్యూరియాసిటీ వచ్చి, పేరు బాగుంది, చాలా యూనిక్గా ఉంది, ముసలావిడ అనమాట. తనయమ్మ ఏదో ఉంది సంథింగ్. అంటే దాని గురించి నేను అడిగితే ఇది కర్ణాటకలో ఒక దేవత రిలేటెడ్ అని చెప్పి చెప్పారు. So I started looking and googling about, and నాకు ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకోవాలని ఉంటుంది. చూస్తే పాపం ఆ దేవతకి రేటింగ్ 2 ఇచ్చారు అనమాట. సో మన భారతదేశంలో ప్రతిదానికి ఒక రేటింగ్ అనేది ఒకటి ఉంటుంది. సో ప్రతి తల్లికి కూడా ఒక రేటింగ్ ఉంటుంది. సో అది మనం లేచిన రోజు బట్టో లేకపోతే చూసిన దృష్టి బట్టో ఉంటుంది. సో విదేశాల్లో ఉన్నంతసేపు నాకు అందరూ ప్రాస్పెక్టివ్గా నేను ఏం చేశాను ఏంటి అని రాశారు. ఒక్కటి కూడా నా మీద అంటే అంత లాంగ్వేజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. So I never had anything like that. Of course అక్కడ నెగిటివ్ రివ్యూస్ ఉన్న కన్సల్టెంట్, నా కొలీగ్స్, సీనియర్ కన్సల్టెంట్ కొలీగ్స్ ఉన్నాయి, అది వేరే సంగతి. So but and coming back to me, and I was awarded as the I Want Great Care అనే దాంట్లో I was awarded the best doctor in UK for continuously 5 years, 5 out of 5 ర్యాంకింగ్లో. అది it's trust run ఇదనమాట, గూగుల్ టైప్ కాదు. So that's a trusted website and it's independent one, nobody has got control in it. So అలాంటిది ఇక్కడ చూస్తూ ఉంటాం కదా. సో మనం ఆటో ఎక్కినప్పుడు ఆటో వాడు యూజ్ చేసే లాంగ్వేజ్, మనం సోషల్ మీడియాలో పెట్టుకునే లాంగ్వేజ్ ఆల్మోస్ట్ సింపుల్. చూసి బాధేస్తుంది అనమాట, వీడు ఎక్కడ రాయాలి ఏం రాయాలి తెలియకుండా ఉంటుంది. సో చాలామంది ఏంటంటే మార్కెటింగ్ అని అంటే మనం ఎదగడం కాదు, అవతల తొక్కడం అనేది చాలా కామన్ ఇక్కడ. సో అంతేనమ్మా.
కామన్. అది కామన్. అది
So we have one guy, Milky Milky అని ఒకడు ఉంటాడు. So he was working for another company. So ఎప్పటికప్పుడు ఫుల్ స్టాప్లు కామాలు మార్చుకుంటూ సో వాడిని చూసినప్పుడల్లా పాపం జాలేస్తుంది అనమాట. ఎందుకనంటే real competition means you become better for yourself. నీలో ఉన్న గొప్పతనాన్ని బయటికి తీ, అంతేగాని అవతల వాడిని చిన్నదనం చేసి నువ్వు గొప్పవాడిని అనిపించుకోవడం కాదు. సో దీంట్లో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక జర్నీలో మనకు తెలిసిన కార్లు మెర్సిడీస్, ఆడి, BMW కార్లు ఉన్నాయి. అవి ఎన్నో సంవత్సరాలుగా ఉన్నాయి. We have trustable vehicles. అలాంటి వెహికల్స్కి ఇంకోటి కాంపిటీషన్ వస్తుంది టెస్లా అన్నప్పుడు, బ్యాటరీ కార్స్ వస్తున్నప్పుడు. సో ఎవ్రీబడి ఫెల్ట్ ఈ కొత్తగా వచ్చి ఏం చేస్తారు అనుకున్నాం. కానీ బట్ ఎవ్రీబడి ఫెల్ట్, నేను వాడాను టెస్లా కార్ వాడినప్పుడు, విదేశాల నుంచి వచ్చేసి అది వదిలేసి వచ్చినప్పుడు I first time నాకు ఎన్నో కార్లు ఉన్నాయి, more than 40 cars I have in UK. So ఆ పర్టికులర్ కార్ నేను వదిలేసి వచ్చినప్పుడు అరే some emotional thing I got. ఎందుకంటే రోజు everyday it updates certain new things, makes my life comfortable and all those things. It's very very important. So అలాంటి ఎలక్ట్రికల్ కార్ కూడా ఆడి ఈట్రాన్ కూడా ఉండేది నాకు at the same time. So దానికంత అటాచ్ అవ్వలేదు నేను. సో ఎందుకంటే I'm car lovers and I use to have more than 40 cars in UK. So ఏది కొత్తది వస్తే మార్కెట్లో నా ఇంటి ముందు ఉండాల్సింది అది. సో అలాంటి దాంట్లో నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అని అంటే, ఇక్కడ రెండు కంపారిజన్ తీసుకొచ్చాను. Already trusted vehicles Mercedes Benz, Mercedes, BMW and Audi, దానికి కాంపిటీషన్ టెస్లా వచ్చినప్పుడు కొత్తగా తీసుకొచ్చాడు, కొత్తగా చూపించాడు. So and everybody is following that. అలాగే ఫోన్స్ చూసుకున్నాం అనుకో, Nokia was once very good, but they did not put up with the changes that happening around. So దానివల్ల యాపిల్ కానీ ఇప్పుడు వచ్చే శాంసంగ్ కానీ whatever they taken it. So నేను చెప్పదలసింది ఏంటంటే మనలో ఫైర్ ఉండాలి. మనలో ఫైర్ ఎలా ఉండాలంటే కొత్తగా రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అంటే ఏదో షో పుటప్కి మార్కెటింగ్ నేనేం చేయట్లేదు. సో మన ఇంటికి వచ్చినప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఇంట్లో వాళ్ళు బాగున్నారా, మంచిగా అయిందా అని చెప్పి ఒక ఫ్రూటో లేకపోతే బట్టలో పెట్టి ఏదో పంపిస్తుంటారు ఏమో, అంతేనా?
కరెక్ట్.
సో ఆరోగ్యంగా నన్ను అడిగేది వెళ్ళే ముందు సార్ ఏం తినాలని అడుగుతారు పేషెంట్స్.
ఈవెన్ నిజమే.
సో అందుకోసం I started this new program call healing with care and living with smile అని. మీకు ఎలా అనిపించిందండి అది?
It's very interesting actually.
చాలా ఎందుకంటే యూనిక్గా ఉంది.
<laughs> Even చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఎప్పుడు ఇలాంటిది నేను చూడలేదు యాక్చువల్లీ ఇలాగా.
ఆలోచన కూడా ఆలోచన రాలా
జనరల్గా హాస్పిటల్ వస్తే లాస్ట్ బిల్ ఇస్తారు కానీ fruits
Last bill and as well <laughs> bill and some medication and as well as diet, అంతే ఇదే సార్.
పండుగ
బట్ ఇలాగా ఒక ఇలా మంచి హెల్తీగా ఉండండి అమ్మా అని ఒక పాజిటివ్ వైబ్ ఇవ్వడం it's great thought actually.
ఫ్రూట్స్ ఇచ్చి చెప్పింది అయితే ఫస్ట్ టైం నేను.
ఎందుకు నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అని అంటే, సో పూర్వం ఎవరన్నా చూడటానికి ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళేటప్పుడు first thing they buy is local available fresh fruits, organic fruits తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆర్గానిక్ ఫ్రూట్స్ అంటే లేవనుకో, సో that's వేరే thing. That's what I thought was ప్రతి ఒక్క పేషెంట్ నేను ఏం తినాలి ఏం తినాలి అని అడుగుతూ ఉంటాను. So but I thought like why don't we do that. So దీంట్లో మా ఫ్రెండ్తో మాట్లాడుతూ నేను ఇది చేస్తున్నాను, so I'm sure every hospital will follow this అని అంటే మా వాడు అన్నాడు ఫాలో అవర్ అంటాడు. నా is very well wisher of me, is a radiologist, గోదావరిలో ఉంటాడు. సో అంటే ఎందుకు అని అడిగాను నేను, ఎందుకు ఫాలో అవరు when there is something good, why people don't follow అని అంటే, దానికి అయ్యే ఖర్చు కూడా మిగులుతుంది కదా మనకు అని ఆలోచించే టైప్లో ఉంటారు. అంతేనమ్మా?
Obviously.
Correct.
So I don't know, like small token is not going to kill you, నా point of view. I don't know, we need to change our mentality. So సినిమాలు వచ్చినప్పుడు అందరూ గొప్పగా మాట్లాడుతుంటారు. స్టాలిన్, ఠాగూర్ వచ్చినప్పుడు కొద్దిగా ఉత్తేజం వస్తుంది, 2 రోజుల తర్వాత మళ్ళీ మారిపోతుంటారు. సో బట్ మనం ఒక రూపాయి అవతల ఇవ్వడం వల్ల మనం పేదవాళ్ళం అవ్వం, నా పాయింట్ ఆఫ్ వ్యూ. బట్ ఎన్నో రకాలు ఖర్చు పెడుతుంటారు, బయటకు వెళ్తారు, ఏదో ఫుడ్ తింటారు, మొత్తం ప్లేట్ కూడా కంప్లీట్ చేయరు, వదిలేసి వస్తారు. So obviously you lost some money there. So అలాంటిది ఆపదలో ఉన్నారని కాదు, it's token of love, that's what I mean. It's about the appreciation that what they have gone through here, they remember that, నా పాయింట్ ఆఫ్ వ్యూ. సో దాన్ని కొత్తగా విచిత్రంగా పోర్ట్రేట్ చేసుకోవాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. మీరు ఈ బుక్ గురించి కూడా ఏదో చెప్తారు, what is you feel about it?
Every chapter ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే ఫస్ట్ నేను లిటరల్లీ టెస్ట్ గురించి వీళ్ళు వెళ్తే నేను టైం పాస్గా ఓపెన్ చేశాను. నేను అసలు ఏంటి చూద్దాం ఇది ఏంటి. ఫస్ట్ నాకు ఈ టైటిలే మంచి క్రేజీగా అనిపించింది.
Title నచ్చింది.
మీ ఫస్ట్ క్యాప్షన్స్ మాత్రం మంచి క్రేజీగా ఉన్నాయి. స్టోరీ చదివితే ఫుల్ కాంట్రాస్ట్ ఉంది. అంటే లైఫ్ లెసన్స్ చెప్తున్నట్టు అనిపించింది నాకైతే. అంటే ఎస్ మనం ఇలా ఉండాలి. నాకు బాగా నచ్చింది biological age versus philosophical age, అంటే సైకలాజికల్ ఏజ్.
సైకలాజికల్.
ఎన్నాళ్ళు ఉన్నామని కాదు, అసలు ఉండి ఏం చేసాం మనం, మనం సొసైటీకి ఏమైనా చేసామా?
దాన్ని నేను ఓన్లీ కాన్సెప్ట్స్కి రాశాను. అది నేను పేషెంట్స్ అది ప్రేక్షకుల గురించి చెప్తున్నాను. సో మీరు చెప్పండి, నేను చెప్తాను దాన్ని విడిగా పిల్లలకి స్టోరీ ఎలా చెప్తాను చెప్తాను.
అండ్ ఫస్ట్ మీ ఫస్ట్ చాప్టర్ చూసాను. ఒక డాక్టర్ సో అండ్ సో యూకేలో ఉండి ఆయన ఇలా వచ్చి ఇక్కడ బాగా సెటిల్ అయ్యారు అంటే I mean చూసుకుంటున్నారు. ఫస్ట్ నేను నార్మల్గా ఏదో స్టోరీ రాసాను అనుకున్నాను, అది మీ గురించి
నాకు గురించి తెలీదా?
Completely proactive.
తెలియదు అది. అండ్ నెక్స్ట్ ఎవ్రీథింగ్ ఒక్కొక్క స్టోరీ ఒక్కొక్క చిన్న ఎక్స్పీరియన్స్ లెక్క బాగుంది. ఇన్ఫాక్ట్ చదువుతుంటే బోరింగ్ అని, అంటే జనరల్ బుక్ రీడింగ్ అంటే జనరల్ బోర్ అయిపోయిన రోజులు ఇది. బట్ చదువుతూ చదువుతూ నేను కంటిన్యూస్గా 7 చాప్టర్స్ స్ట్రైట్ అలా అయిపోయాను.
Okay, but line to line చాలా ఇంపార్టెంట్ ఉంటుంది, చాలా డెప్త్ మీనింగ్ ఉంటుంది దాంట్లో.
యా, డెప్త్ మీనింగ్ ఉంది.
సో అది వెంకయ్యనాయుడు గారు, తర్వాత చంద్రబోస్ గారు I'm sure is going to write పాట రాస్తాను దీని మీద, ఈ బుక్ మీద. సో నేను మొన్న ఓపెన్ చేసినప్పుడు సో ఈ ఫెల్ట్ అక్కడ స్టేజ్ మీద కూర్చొని చదివేస్తున్నాడు ఆయన. సో పాయింట్ ఏంటంటే ఇట్లా సో వీళ్ళ పిల్లలు స్కూల్కి నుంచి రాగానే ఫస్ట్ సార్ ఏమన్నా కథలు రాశారు అడుగుతారు, అవునా?
డైలీ. అవును సార్. ఫస్ట్ వెళ్ళంగానే ఫస్ట్ ఫోన్స్ అడుగుతుండే. ఇప్పుడు ఏంటంటే ఫోన్లోనే స్టోరీస్ మీ సార్ రాస్తారు కదా మమ్మీ, ముందు స్టోరీస్ చదువుతామని చెప్పేసి అని అంటారు మా పేరెంట్స్.
అండ్ మీరు ఇంతకు ముందు అడిగారు నన్ను, మీరు ఇక్కడికి రావడానికి one of the main reason అని చెప్పేసి.
అందరూ.
మీ స్టాఫ్ నిజంగా ఈచ్ అండ్ ఎవ్రీ వన్, అంటే కింద బాటమ్ లెవెల్ దగ్గర నుంచి టాప్ లెవెల్ మీ వరకు కూడా అందరూ కూడా చాలా పాజిటివ్గా మన తగ్గిపోద్దమ్మా, ఏం కాదు, నువ్వు ఏం కంగారు పడకు.
నేను డే 1 వచ్చినప్పుడు
అంటే నేను కొన్ని హాస్పిటల్స్లో మా రిలేటివ్స్ ఉన్న వాళ్ళు కానీ, మాది ఈస్ట్ గోదావరి, అక్కడ కానీ చూసినప్పుడు ఏంటి అంటే కొంచెం డాక్టర్స్ క్లీన్గానే ఉంటారు, కానీ కింద ఉన్న వాళ్ళు కొంచెం వాళ్ళకి ప్రెజర్, వర్క్ ప్రెజర్ వల్ల వాటి వల్ల జనాలు ఎక్కువ ఫ్లోటింగ్ వస్తుంది. క్యాబిన్లో కంటే రారు, కానీ వాళ్ళ దగ్గరికి అయితే ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళు కొంచెం హార్డ్గా మాట్లాడతారు. బట్ మీ స్టాఫ్ చూస్తే వన్ ఆఫ్ the best అండి వచ్చింది.
Thank you.
And unknown tests అంటే ఈవెన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండానే వీళ్ళే ఇనిషియేట్ తీసేసుకుని ఈ టెస్ట్ చేసేయాలమ్మా, ఈసీజీ తీసేయాలమ్మా డాక్టర్కి వెళ్ళకముందు. ఫస్ట్ ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాక ఆయన ఏం సజెస్ట్ చేస్తాడో బేస్డ్ ఆన్ that ఆ టెస్ట్ చేయాలి కదా. అలా కదమ్మా, మాకు ఆల్రెడీ ప్రొసీజర్ ఇదే, ECG గ్యాస్ట్రిక్ అంటే
Process ఉంది.
అంటే అందరికీ ఒక ఐడియా ఉంది,
ఈసీజీ తీసేయాలి ఖచ్చితంగా.
ఓకే,
అంటే ఎడ్యుకేట్ చేశారని చెప్పుకోవచ్చు.
నేను ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ పెట్టాను. ఏమైనా అడ్వర్టైజ్మెంట్ పెట్టానంటే, ఎవరైతే లీస్ట్ టెస్ట్లు చేస్తే ఆ పర్టికులర్ స్టాఫ్కి ఎక్కువ డబ్బులు ఇస్తానని చెప్పాను. <laughs> I'll show you. It's not, I'm not just joking.
That's where the change actually.
I'll just show you here. The advertisement was మా ఫ్రెండ్ బ్రిటిష్ ఎల్ఎల్సిఎఫ్ అంటారు. So he's my advisor. So దీంట్లో చూస్తే హైరింగ్ స్ట్రాటజీలో, hiring strategy for London Gastro Care చూస్తే, so introducing a patient satisfaction based incentive. For example, if the doctor maintains high patient trust and low unnecessary investigations, the staff will get 10 to 15% revenue. అంటే తక్కువ టెస్టులు చేస్తే స్టాఫ్కి ఎక్కువ డబ్బులు ఇస్తాను. <laughs> So not only that, if no unnecessary billing rewards, if they reduce unnecessary tests and procedures as per the international guidelines, they qualify for additional earnings through efficacy driven incentives అని చెప్పి this is the advert I released for hiring team అనమాట. సో ఎందుకంటే నేను అనేది ఎందుకంటే, సో దీంట్లో నా పర్టికులర్ పాయింట్ నేను చెప్తాను ఏంటి అని అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోనే కొనుక్కోవాలనుకోండి, ఈ ఫోన్కి కావాల్సిన చుట్టుపక్కల హంగులు రంగులు పెట్టుకుంటాం వల్ల actual quality of the phone might come down. So అది చేసే సర్జరీ దగ్గర కాంప్రమైజ్ అవ్వకుండా అక్కడ క్వాలిటీ ఇచ్చి, so the same amount whatever it is, ఒక 10 రూపాయలు ఉందనుకోండి, సో దానికి కావాల్సిన పైన ఉన్న హంగులు రంగులు అన్నీ తీసేసి ఏదైతే ఉన్నదో ఆ పర్టికులర్ దానికి హై కేర్ ఇవ్వండి. సో ఇప్పుడు మీ మదరే ఉన్నారు, రికవరీ చాలా ఫాస్ట్గా అయ్యారు ఆ ఏజ్లో. When we take the gallbladder and it didn't feel any pain or anything like that కదా. So we have the highest equipment, robotic equipments కానీ అవన్నీ ఉన్నాయి. ఇమీడియట్గా వన్ డేలో కూర్చున్నారు, తిరుగుతున్నారు, అన్ని చేస్తున్నారు.
Correct.
So నేను అనేది ఏంటంటే I can't compromise on the quality. ఇప్పుడు మీరు ఏది ముట్టుకున్నా, నా దగ్గర చూసినా, I maintain the quality. So నేను అనేది ఏంటంటే, when we unnecessary waste అంత పక్కన పెట్టేస్తే, we can actually use that budget to give the best care, the best opportunity of surgery, whatever it is. For endoscopies నేను ఉన్నాయనుకోండి, సో అన్నెసరీ టెస్ట్ అన్ని తీసేసి ఎండోస్కోపీ చేసేటప్పుడు నేను ఏం చేస్తాను? ప్రతి స్కోప్ కడుగుతాను. కడగడానికి నాకు 2500 రూపాయలు అవుతుంది స్కోప్ కడగడానికి. బట్ the question is, దాంట్లో మేము చేసే ప్రొసీజర్ 2900 ఉంటుంది, 400 రూపీస్. దాంట్లో ప్రతి పేషెంట్కి సింగిల్ యూజ్ మౌత్ గార్డ్ అవన్నీ ఉంటాయి. సో చాలా మంది అడుగుతారు, "How can you able to do that?" The problem is, విదేశాల్లో శానిటేషన్ లేకపోతే, ఇప్పుడు మన పాతకాలంలో ఎగ్జాంపుల్స్ ఒకటే సూది పోలియో వ్యాక్సిన్ అందరికి ఇచ్చి పారేస్తారు. ఇప్పుడు హెపటైటిస్ బి అందరికి ఎక్కువైపోవాలా
Correct.
అంటే 5 రూపాయల సూది కక్కుర్తి. దానివల్ల జీవితకాలం హెపటైటిస్ బి, వాళ్ళ family, children, everybody, we are suffering. 5%, 100కు 5 మందికి హెపటైటిస్ బి రావడానికి కారణము మనం ఎప్పుడో చేసిన వ్యాక్సినేషన్, సింగిల్ నీడిల్. నాకు గుర్తుంది, నేను చిన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన పక్కన వేడి వేడిగా మరగేసేవాడు.
Water.
అటు వాటర్ మరగేస్తే, సో సరిగ్గా బిహేవ్ చేయకపోతే దొడ్డి సూది తీస్తాడేమో అని భయం వేసేది. మంచిగా కూర్చుంటే మంచి మంచి సన్న సూది తీసి పొడుస్తారేమో అనుకునేవాడిని అప్పుడు నేను. గుర్తుందా లేదా మీకు?
Yeah.
So those days are like that. So maximum injection లేకుండా అవాయిడ్ చేయడం. దానికన్నా మా మదర్ ఒకటి లాలీపాప్ పొడి కొనిస్తా అని చెప్పారు అనమాట, ఏడవకుండా చేయించుకునే ఇంజెక్షన్. మీరు కూడా చెప్పారు అలాగే?
Obviously, same trick.
Same thing. ఆ లాలీపాప్ తోటి ఎలా చీక్కుంటూ వెళ్ళడానికి అప్పుడు ఎంత 20 పైసలు ఎంత ఉండేది అది. సో దానికోసం వాళ్ళు అప్పుడు కూడా డాక్టర్కి ఎదురు చెప్పలేరు. అది దాంట్లో ఏది ఎంతసేపు ఉడికిందో తెలియదు. అరౌండ్ 80 డిగ్రీస్ పైన ఉడకాలి ఒక్కొక్క సూది అప్పుడు. సో అప్పుడు అలాగే వాడతాము అని అంటే కుదరదు. So things has moved on. So ఒకళ్ళ పెట్టిన నోట్లో ఇంకోళ్ళు పెట్టడానికి అవ్వదు. So try to see that. నేను ఎందుకంటే క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీ కేర్ ఇవ్వగలిగితే, that is the best thing that we can do. అక్కడ క్వాలిటీ కమిషన్కి I'm in charge for those hospitals. అక్కడ ఆడిటింగ్ కానీ ఇవి కానీ చేయటం వల్ల, so that's what I'm trying to bring back to our country. So ఇది ఒకటే కాదు, పేషెంట్ సెంట్రిక్ కేర్, పేషెంట్ ఒక వాళ్ళ యొక్క satisfaction is more important. This what I mean. So చాలా మంది అంటారు, "బాగానే చెప్తాడు టీవీలో, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం పర్వాలేదు" అని. కొంతమందికి ఏంటంటే సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నప్పుడు నేను టెస్ట్ చేయను, చేయటం వల్ల వాళ్ళకి ఇబ్బంది తగ్గదు. ఒకవేళ once they start paying it, తగ్గనప్పుడు నన్ను ఏదో రకంగా మీ తెలిసిన లాంగ్వేజ్, మన భారతదేశంలో అద్భుతంగా రాసిన లాంగ్వేజ్ రెండు మూడు ఉంటాయి. అందరూ మాట్లాడుకునే తెలుగు, కొందరు మాట్లాడుకునే తెలుగు, ఊర్లో మాట్లాడుకునే తెలుగు.
అమ్మని ఉపయోగించి వాడే తెలుగులు చాలా ఉన్నాయి. సో ఇలాంటివి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది ఎందుకు ఆ శాడిజం ఒకటి ఎలా ఉంటుంది అని అంటే, so it's all to affect your emotion, అవతల ఎమోషన్ టచ్ చేయడం కోసం. నేను చెప్పేది చాలా మంది పేషెంట్ నీకు చెప్తాను ఏమనంటే, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, because they want affect your emotion. నీ థింకింగ్ ప్రాసెస్ని అడ్డుపట్టడం కోసం చేస్తున్న పనులు అవన్నీ. సో అది పక్కన పెట్టేస్తే సగం వరకు gastric problems, stress related events ఉంటాయి. అవతల వాళ్ళు కావాలని చెప్పి మిమ్మల్ని గిల్లుతూ ఉంటారు అన్నమాట. So it's not a physical pain, psychological pain is more more dangerous than physical pain. ఒకసారి సూది గుచ్చుకుంటే 10 సెకండ్లో పోతుంది అది. అదే సైకలాజికల్గా నిన్ను హింసిస్తే ఇంకా డిఫరెంట్గా ఉంటాం అని చెప్పి people play on that your mind. So నేను చెప్పాల్సింది ఏంటంటే, some of those things I have mention in this book. నువ్వు అవన్నీ ఏ రకంగా ఆలోచించుకోవాలి అనుకుంటే, ఒకటే చిన్న ఎగ్జాంపుల్, మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవడో హార్న్ కొట్టి తిట్టిపోతాడు. 10 ఏళ్ళ కిందట మిమ్మల్ని తిట్టిన పేరు గుర్తుపెట్టుకుంటారా? ఏ రకంగా తిట్టాడు గుర్తుపెట్టుకుంటారా? కొంతమంది ఏం చేస్తారు, ఆడి వెనకాల పోయి కొట్టడం చంపడం చేస్తుంటారు. అప్పుడు గుర్తుపెట్టుకుంటారు, ఎందుకంటే లోపల పడతారు. So this just like an emotion. ఎలా అంటే ఇప్పుడు మనం సముద్రం ఒడ్డు కూర్చున్నప్పుడు అలలు ఎలా అయితే వస్తాయో మళ్ళీ పోతాయి. సో ముందు వచ్చిన అల ఎంత బాగా వచ్చిందో, ఎంత గొప్పగా వచ్చిందో, ఎంత ఎత్తున వచ్చిందో గుర్తుపెట్టుకోం మనం. So that's just like our feeling should be in similar fashion, but it does affect us. ఆ టైంలో, ఆ మూమెంట్లో ఆ యొక్క అలా పెద్దగా అనిపిస్తుంది మనకి. సో అలాంటప్పుడు డీస్ట్రెస్సింగ్ మెకానిజమ్స్ అనేవి మీరు పెట్టుకోండి. ఎలా పెట్టుకుంటారు? సో మీకు సినిమా నచ్చితే సినిమా, పాటలు నచ్చితే పాటలు, లేకపోతే అలా బయటకు వెళ్ళి కొంచెం తిరిగి వస్తే తిరిగి. కొంతమందికి స్ట్రెస్ ఈటింగ్ ఉంటుంది, బయటకు వెళ్ళి పునుగులో గినుగులో తినేసి వస్తూ ఉంటారు. అవునా? సరే, okay fine, we just deviated from that. So నేను చెప్పదలసింది ఏంటంటే, ఒక మంచి సొసైటీని, సమాజాన్ని సృష్టిద్దాము. That is my wish and I will continue to do that ఎంతమంది అడ్డొచ్చినా. So and thank you very much for choosing London Gastro Care. Thanks.
Thank you.
Okay, thank you.
Thank you so much.
Bye.